రెండు రెండు ఏదైతే ఉంటుందో అది.
మా సిఎంఆర్ తరపున మన నెల్లూరు ప్రజానికి అందరికీ మా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా షాప్ ముందు నెలకొల్పిన ఈ పూతరేకుల వినాయకుడిని ప్రతి ఒక్కరు దర్శించుకుని దీంట్లో ఈ వినాయకుడిని మీరు పూజ విగ్రహాన్ని పూజించవాలని కోరుచున్నాం. అలాగే ప్రతి ఒక్కరు ఈ కాలుష్యరహితమైన విగ్రహాలని పూజించాలి, ఈ మట్టి వినాయకులను పూజించాలి. మా సంకల్పంతో మేము ఈ వినాయకులను నెలకొల్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు అంటే మట్టి వినాయకులను పూజించండి, అలాగే కాలుష్యరహిత విగ్రహాలను పూజించండి. దాన్ని మా మా సిఎంఆర్ సంస్థ ఉద్దేశం. దీన్ని మూడు రోజుల వరకు విగ్రహాన్ని ఉంచుతామండి. దీన్ని మా కస్టమర్లకి, మా ప్రజలకి అందరికీ మేము దీన్నే పూతరేకుల్ని వాళ్ళ ప్రసాదం కింద పంపిణీ చేయడం జరుగుతుంది. మూడు రోజులు జ జన ప్రజలు సందర్శించడం ఈ విగ్రహాన్ని మేము ఇక్కడ ఉంచుతూ జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. సిఎంఆర్ చందన బ్రదర్స్ తరపున మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా కస్టమర్లకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా మేము మా వంతు సాయంగా కాలుష్యరహిత వినాయకుల్ని ప్రతి సంవత్సరం ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఇంతకుముందు మనం టెంకాయలతో కానీ, టెంకాయ చిప్పల, మన కొబ్బరి చిప్పలతోటి, నాణేలతోటి, గాజులతోటి, అలాగే ఖర్జూరము, రుద్రాక్షలతోటి వివిధ పదార్థాలతో వివిధ రకాలైన వినాయకులను తయారు చేయించడం జరుగుతుంది. అంటే మా వంతు సాయంగా జనాల్లో కొద్దిగా అవగాహన రప్పించాలనే విధంగా అదే కాన్సెప్ట్తో ఈ సంవత్సరం ఏ ఏదైతే ఉన్నదో ఈ సంవత్సరము రెండు వేల ఐదు వందల పూతరేకులతోటి ఈ యొక్క పూత పూతరేకుల వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగిందండి. ఆత్రేయపురం నుంచి పూతరేకులు తెప్పించి ఐదుగురు వర్కర్లు విజయవాడ నుంచి ఐదుగురు వర్కర్లు వచ్చారండి. ఆ ఐదుగురు వర్కర్లు ఐదు రోజులు పాటు కష్టపడి ఈ యొక్క గణపతి రూపాన్ని తీసుకురావడం జరిగింది. ఈ గణపతి రూపాన్ని, ఈ యొక్క వినాయకుడిని మేము నిమజ్జనం చేయకుండా ఆ రోజున ఈ యొక్క పూతరేకులన్నీ రిమూవ్ చేసి ఒక్కొక్కటిగాను ప్రసాదంగా మన కస్టమర్లకు, మా కస్టమర్లకు అందరికీ అందజేయడం జరుగుతుందండి. రెండు రెండు ఏదైతే ఉంటుందో అది.